అది అనుకుంటుంది.
హ్మ్.
అందులో ఇండియన్ అయిన వాడు దానికి వచ్చాడు.
హ్మ్.
మన ఈయన వెళ్ళినప్పుడు, లోకేష్ అమెరికా వెళ్ళినప్పుడు అన్ని విభాగాలతో కలిసినప్పుడు డేటాలకు సంబంధించి ఐర్లాండ్ వాళ్ళు, నార్వే వాళ్ళు వాళ్ళ దేశంలో డేటా సెంటర్లు వద్దంటున్నారు, తీసేయమంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అక్కడ ఈ డేటా సెంటర్ల వల్ల విపరీతమైన హీట్తో పాటు వాటర్ లాగేసేయడం, పవర్ తక్కువైపోయి అక్కడ పవర్ షార్టేజెస్తో పాటు పవర్కి కాస్ట్ ఎక్కువైపోతుంది.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు అక్కడ వ్యతిరేకిస్తున్నారు.
హ్మ్.
అట్లాంటి సందర్భంలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? ఇప్పుడు మీకు షిప్ బిల్డింగు, షిప్ డిస్మాండ్లింగ్ అంటే అట్లా టైం అయిపోయిన షిప్పుల్ని పగలగొట్టడాలు, ఈ ఇవి ఇట్లాంటి వాటిని విదేశాలు యాక్సెప్ట్ చేయవు.
హ్మ్. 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 ఆ! మొత్తం అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
యూరోప్ దేశాలు యాక్సెప్ట్ చేయలేవు, అక్కడ ఉన్న పబ్లిక్ యాక్సెప్ట్ చేయలేరు.
హుహు.
టూరిజం ఇదే దాన్ని ఏమంటారు, పర్యావరణ దీంట్లో.
హుహు. పర్యావరణం. హ్మ్. హ్మ్.
ఈవెన్ మీకు ఇంకోటి తెలుసా, బ్రిటన్కి సంబంధించినటువంటి టైర్లు, యూజ్డ్ టైర్స్ అన్ని తగలబెట్టడానికి ఇండియాకి వస్తాయి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అదేదో వాడి సినిమా ఉంది, సూర్యాద విక్రమ్,
అవునవును. అవును. వేస్ట్ మెడిసిన్ అంతా ఇక్కడికి తీసుకొస్తారు.
అట్లాంటిది బ్రిటన్ నుంచి కూడా ఇక్కడికి వస్తుంటాయి.
హుహు. హ్మ్.
ఇట్లాంటివన్నీ ఏంటంటే ఆ దేశాల కాలుష్యం యాక్సెప్ట్ చేయరు అక్కడ చట్టాల ప్రకారం, వాళ్ళు ఇక్కడ పెడుతుంటారు.
చేయరు. అవును. హ్మ్.
ఇది తప్పన్న మన దేశంలో ఉన్నటువంటి వెనుకబాటుతనంతో పోల్చుకుంటే ఎదుగుతున్నటువంటి సందర్భంలో స్టార్టింగ్లో ఇవి కావాలి.
హ్మ్. అవసరం. హ్మ్.
ఇది ఇంకోటి ఏంటంటే గూగుల్కి వచ్చేటప్పటికి డేటా సెంటర్కి ఒక ఫెచ్చింగ్ ఎందుకు అక్కడే పెట్టారనుకుంటున్నారు వైజాగ్?
హ్మ్.
నేను అమరావతి కూడా పెట్టండి అని చెప్పా.
హ్మ్.
వాస్తవంగా అమరావతికి దాన్ని వినియోగించవచ్చు, కానీ ఆ లుక్ ఉండదు కాబట్టి ఆగారు. అంటే ఈ ఆ వచ్చి పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది, ఇప్పుడు రెండు వందలు మూడు వందలు ఉద్యోగాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అదేం రెండు లక్షలు మూడు లక్షలు కాదు, రెండు మూడు వందలు ఉద్యోగాలు వస్తాయి.
హ్మ్. అంతేనా?
ఆ వచ్చినటువంటి వాటిలో కూడా ఆ పని చేసేవాళ్ళు అమెరికా నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళే ఎక్కువ ఉంటారు, వంద నూట యాభై మంది.
హ్మ్. హ్మ్. వాళ్ళెక్కువ. ఇక్కడోళ్ళు తక్కువ.